Hello friends, welcome to my channel. మీ ముందుకి లెమన్ రైస్తో వచ్చేసాను. నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో నా స్టైల్లో చూసేద్దాం. చలో పదండి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు ఇట్లా పా తాలింపు దినుసులన్నీ, తాలింపు వేసుకోవడానికి పోపు దినుసులన్నీ వేసుకోండి. మా ఇంట్లో ఎక్కువ తినరని చెప్పి నేను జీలకర్ర ఆవాలే యాడ్ చేశాను. నెక్స్ట్ ఎండుమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, నెక్స్ట్ కొంచెం కరివేపాకు, నెక్స్ట్ ఇందులోకి శనగిత్తనాలు. అసలు నిమ్మకాయ పులిహోరలోకి మధ్య మధ్యలో అలా పంటి కింద తగులుతూ ఉంటాయి. మనమైతే ఇలా తాలింపు రెడీ చేసుకుంటూ ఉన్నాం. అందరు ఎలా ఉన్నారు చెప్పండి, బాగున్నారా? నేను బాగున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ యాడ్ చేసుకుందాం. కొంచెం ఇంగువ తాలింపులోకి స్పెషల్ టేస్ట్ని తీసుకొస్తుంది అంటారు, అది నిజం. నేను ప్రతి వంటలో ఇంగువ వాడుతూ ఉంటాను. నెక్స్ట్ నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పీసెస్గా తాలింపులోనే లైట్గా యాడ్ చేశాను. ఈ తాలింపు రెడీ అయ్యే లోపు ఈలోపు మనం రైస్ కలుపుకుందాం. ముందు రైస్లో కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ తాలింపులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు తాలింపులో యాడ్ చేస్తే రైస్లో బాగా కలుస్తుంది. అందుకని తాలింపుకి సరిపోయేంత, రైస్కి సరిపోయేంత చూసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని జస్ట్ ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఈలో ఈ తాలింపు రెడీ అయ్యేలోపు మనం రైస్లో సాల్ట్ కలుపుకొని లెమన్ కలుపుకుందాం. సరి రైస్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మిక్స్ చేసుకోవాలి లైట్గా. అన్నం వేడిగా ఉంటే అందులో సాల్ట్, నిమ్మకాయ చాలా త్వరగా కలిసిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను నిమ్మకాయలు ఆల్రెడీ రసం తీసి పెట్టుకున్నాను. నేను ఫోర్ లెమన్స్ తీసుకున్నాను. మీరు రైస్కి పులుపు తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి లెమన్. ఇలా ఉప్పు కల్ ఉప్పు కలిసే వరకు కొంచెం కలుపుకొని నెక్స్ట్ లెమన్ యాడ్ చేసుకుందాం. నేను లెమన్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ సాల్ట్ యాడ్ చేశాను, నెక్స్ట్ లెమన్ యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకొని ఇలా కలిపేసుకుంటూ ఉంటే వెంటనే కలిసిపోతూ ఉంది లెమన్ రైస్. రైస్కి ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ నెక్స్ట్ పోపు రెడీ అయింది. ఇలా మనం రైస్లోకి పోపు యాడ్ చేసుకోవాలి. ఇందాక చూసారు కదా, మనం తాలింపుకి రెడీ చేసుకున్నాం కదా, పసుపు, ఎండుమిర్చి అన్నీ వేసుకున్నాం కదా, పోపు అంతా మంచిగా వేగింది. ఈలోపు మనం నిమ్మకాయ, సాల్ట్ రైస్లో కలుపుకున్నాము. నెక్స్ట్ ఆ పోపుని రైస్లో వేసి కొంచెం కలుపుకుంటూ కలుపుకుంటూ ఇలా కలిపేసుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ. ఎలా ఉంది? Thank you so much, thanks for watching. Please ఒక చిన్న లైక్ చేయండి.